గతానికి వర్తమానానికి నడుమ సంధికాలాన మీకు నాకు మొదలైన సంఘర్షణ, పరుగు పెడుతున్న కాలం హేమంతపు శీతగాడ్పులను నాకు పరిచయం చేస్తూ తొలిమెట్టు నెక్కించి ఆహ్వానం పలికిన వేళ వేగంగా తిరుగుతున్న కాలచక్రాన్ని చూసి చాటుగా నవ్వుకుంటున్న నా మనస్సు బాధాతప్త హృదయాలను పలకరిస్తూ మీరో చిన్న నవ్వు విసిరారా, గుండె వెనుక మరిగే ఆ కన్నీళ్లన్నీ తుషార బిందువులై కరిగిపోతాయి. మేఘాల చాటున తొంగి చూసే చంద్రుడి వెన్నెలలో మూసిన రెప్పల వెనుక నా ఊహలలో రాత్రుళ్ళన్నీ హేమంతపు రాత్రుళ్ళయ్యాయి. నా కలలతో పాటు పరిగెట్టలేక కాలం తానక్కడే నిలచిపోయింది. వెన్నెల సంద్రపు గాజు కెరటాలకు మళ్ళీ నా భావాలన్నీ ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయి. ఒక్కడై అగాధ బాధా మనోతంత్రులపై కవిత్వాన్ని వడబోస్తూ భావ సాహిత్యపు పల్లకీని నా గుండెలపై మోసే ఒంటరి బోయిని అయ్యాను. క్షితిజ రేఖ చివరన ఆ కడలి ఈ నేల కలిసే చోట ఒంటరి నావకు దారి చూపే దీపస్తంభమై నిలబడి ఇప్పటికీ నా కళా కరవాల దగద్దగాకాంతులను నలుదిక్కులా ఝుళిపిస్తూ అమృతం కురిసిన హేమంతపు శీతగాల్పుల రాత్రి దిక్కులన్నీ ఏకమయ్యే వేళ నా కవితా చందనశాల చిత్ర విచిత్రాలను లోకానికి చూపుతూ చిత్రంగా కలల కుచ్చుటోపీ ధరించి నా సుందర స్వప్నాలను రూపుదిద్దుకున్న నిజంలా కళ్ళెదుట సాక్షాత్కరింపజేసే అద్భుత కవితా ప్రపంచపు అసమాన ఇంద్రజాలకుడిని అయ్యాను. వాన వెలిసాక చుట్టూ ఆవరించిన మట్టివాసన, ఉచ్ఛ్వాస నిశ్వాసల సడి తప్ప మరేమీ వినపడని ఆ నిశిరాత్రి గదిలో ఒంటరిగా నేను మినుకుమనే చుక్కల కాంతిలో సుదూర లోకాల ఖగోళ అంతరాలను ఆతృతతో లెక్కలు కడుతూ దూరాన నింగి ఉరిమినప్పుడల్లా నాలోనే ఊలిక్కిపడుతూ ఇంకోసారి మరెక్కడో నింగి వంగి నేలను తాకే చోట విరిగిపడి మెరుపుల వింత వెలుగుల గారడీని చూసి ఒకే ఒక్క ప్రేక్షకుడిని నేనై మురిసిపోతూ ఒంటరితనపు శృంఖలాలలో బందీ అయి మూగబోయిన నా గొంతు తీగలపై తెలియని స్వరాల అల్లికలో బతుకు పాటకు రాగం కూర్చే వెర్రి ప్రయత్నం చేసి విసిగిపోతూ ఏ అర్ధరాత్రు నా ఆలోచనలు అక్షరాలై ఊపిరి పోసుకుని ఆరిపోని దివిటీలై మండి మిరుమిట్లు గొలిపే కాంతితో అగ్ని శిఖలు ఆవరించినప్పుడే కదూ మొదలయ్యేది నా అంతఃకుహరాలలో మథనం. ఎట్టకేలకు ఆ చీకటి రాత్రి సుడులు తిరుగుతున్న కెరటాల ఆలోచనలు సముద్రపు ఒడ్డుకు చేరుకున్నా నేను. సాగిపోతున్న నావ అలలను కోసినప్పుడల్లా ఎదను కోస్తున్నట్టు ఏవో జ్ఞాపకాలు. పాతరాగం వీడలేక కొత్త రాగం పెగలీరాక వృథా ప్రయాసలు అదే అదే మళ్ళీ మళ్ళీ పాడుకుంటూ ఎప్పటిలా కలల బేహారి అయి సుషుప్తిలో నేను పోగొట్టుకున్న మధుర స్వప్నము ఎప్పుడు తిరిగి దొరుకుతుందా అని నిరంతరాన్వేషణ సాగిస్తున్న నాకు అక్కడక్కడ మినుకుమనే తారలు, దూరాన నేలకు విరిగుపడే మెరుపులు, ఆవలి తీరాన అలలపై తారాడే దివ్వల కాంతిలో మెరిసిపోయే మిమ్మల్ని చూసి ఎగిసిపడి కెరటాలపై వడివడిగా నావను ముందుకు తోస్తున్నప్పుడు గుడి బయట నిలిచి ఉన్న రావి చెట్టు మౌనం ఒక ఎత్తు, లోపల గనగనా వినపడే గంటల సవ్వడి మరొక ఎత్తు. నువ్వున్నంతసేపే కాదు, జీవన సమరం ముగిశాక కూడా నీ ఆనవాళ్లని ఇక్కడ మిగిల్చి వెళ్ళు అని ఈ స్వాప్నికుడు తన వెర్రి గొంతుతో గుండెచాటు గేయాలను పాడుతూ ఉన్నప్పుడు ఎడబాటుతో బరివెక్కిన స్నేహమేఘమొకటి వెనుకంటా వంగి తెరచాప పైపైకి వాలుతూ తొందర పెడుతూ అందుకోలేని ఏవో ఆశల దిగంతాలను, లోతెంతో తెలియని అఘాతపు అంచులను దాటిస్తూ మనసుల మధ్య దూరాన్ని తగ్గిస్తూ మిమ్మల్ని నన్ను కలిపి మనం అనే ఒక ఆత్మీయత లోగిలిగా మార్చివేసింది స్నేహం. ఈ అక్షరాల పదం అమూల్యమయ్యింది, సృష్టిలో తీయింది కూడా. ఆ పైవాడు మనకిచ్చిన అత్యున్నత వరం స్నేహమనేది. స్నేహమనే భావన ఇప్పటిదీ కాదు, అనాదిగా మానవుని సృష్టి జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు, ఇంకా ముందు ముందు కాలాల్లో కూడా మహాప్రళయమనేది ఒకటి వచ్చి అంతా తుడిచిపెట్టుకుపోయినా సరే ఆ తరువాత కూడా సాగిపోయే నిరంతర భావన స్నేహం. నా కవితలో లీనమయ్యి ఆహా ఎంత పవిత్రమయ్యింది స్నేహం అని చలించి కొన్ని చుక్కలు కన్నీరు కార్చి మళ్లీ వాస్తవ ప్రపంచాన అడుగిడిన వెంటనే యథావిధి అలుపెరగక తిరిగే ఆ గడియారపు ముళ్ళ మధ్య నలిగిపోయే మనుషులున్న ఈ కాలంలో రోజురోజుకు మారిపోతున్న విలువలతో క్రమక్షయానికి గురై దారిమల్లిన జీవనధృతిలో కొట్టుకుపోతూ జీవన భృతి కోసం తాము చేసే రోజువారీ పనులతో పాటు అలవాటుగా తమ తమ హృదయాలను కూడా యాంత్రికంగా మలుచుకొని తదనుగుణంగా స్నేహం అనే పవిత్ర భావనను కేవలం అవసరాలకు మాత్రమే ఆపాదించి దానిని ఆధునికతకు ముడిపెట్టి మనకై మనమే స్నేహానికి కొత్త అర్థాన్ని నిర్వచించుకుని మనలను వంచించుకుని అదే సమయాన అవతలి వ్యక్తిని వంచించి ఒకచో అందుకు ఒప్పుకోని మనం మన మనసు అద్దానికి అందమైన రంగులను పులిమి దానిని అనునయించి సదరు పరదామాటున ఏమైనా చేయగలమని, ఒకవేళ ఆ విషయం ఎదుటి వ్యక్తికి తెలిసిన క్షణాన పాలిషుడ్గా కప్పిపుచ్చే క్రమంలో ఒక్కోసారి విజయం సాధించలేకే చివరికి బేరసారాలకు దిగడమో లేక ఆఖరి ప్రయత్నంగా దిగజారడమో చేసే వ్యక్తులున్న ఈ ఆధునిక నేపథ్యంలో ఇలా మనసును, స్నేహాన్ని, ఇంకా చెప్పాలంటే శాంతం జీవితాన్ని మన అవసరాలకు తగినట్టు సౌకర్యంగా మౌల్డ్ చేసుకుని బతుకుతున్నప్పటికీ ఒకానొక టైం ఫ్రేమ్లో ఏదో ఒకనాడు ఒక సందర్భంలో ఏదో ఒక చోట అసలైన స్నేహం అనేది తనకు అవసరం అనే అభిప్రాయం మాత్రం ఒకటి మనసు పొరల వెనక నుంచి బయటకు పెల్లుబికి రాక తప్ప. స్నేహం అర్థం ఒక్కొక్కరు ఒక్కోలా నిర్వచించుకుంటారు. అన్నిటికంటే ముఖ్యమైన ఆ కార్డినల్ లింక్ స్వచ్ఛత మాత్రం ఎక్కడో మిస్ అవుతుంది ఈ సోకాల్డ్ స్నేహంలో. అలాంటి స్వేచ్ఛలో 1000 మందికి పాంప్లెట్లలో పంచిపెట్టేది మాత్రం కాదు స్నేహం అంటే. మనిషి మనుగడ సాగేంత వరకు, ఈ భూమి విశ్వం ముగిసేంత వరకు, ఆ యుగాంతం వచ్చే వరకు నిజమైన స్నేహం అనేది ఒకటి ఎప్పటికీ నిలిచి ఉంటుంది. Love you all.
Me BVS.